మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వాదా కర్తా హై బీచ్ బీచ్ మే. ఏమంటాడంటే, ఏమని ఈ వాగ్దానాలు ఇస్తుంటాడు? భారతదేశాన్ని made in India, make in India, భారతదేశంలో ఉన్న అవినీతి సొమ్ము తీసుకొచ్చి భారతీయులకు పంచితే పంద్రా పంద్రా లాఖ్ ఏకేక్ ఆద్మీ కో ఆరామ్ సే బ్యాంక్ అకౌంట్ మే డాల్ సక్తే అంటాడు. అంటే పదిహేను లక్షల రూపాయలను ఒక్కొక్క అకౌంటుకు ట్రాన్స్ఫర్ చేయడానికి కావలసినంత అవినీతి సొమ్ముందని ప్రధానమంత్రి అప్పుడప్పుడు మనకు చెప్తుంటాడు. అంతేకాకుండా ఏ ప్రాంతానికి వెళ్ళినా కానీ ఆ ప్రాంతానికి సంబంధించిన స్థానిక సమస్యలను రెండో మూడో తీసుకొని మై వాదా కర్తా హూँ, ये సమస్య పూరా కర్ దేతా హూँ దో మహీనే మే తీ మై తీన్ మహీనే మే అని అంటుంటాడు. ఈ రెండు నెలల్లో మూడు నెలల్లోనే ఈ సమస్యను పరిష్కరించి మీకు మేలు చేస్తా అని చెప్తాడు. ఇలా చెప్పే ఏ మాటలో కూడా నిజం ఉండదు. నరేంద్ర మోడీ చేస్తున్న అతిపెద్ద ద్రోహం ఏంటంటే దేశానికి, దేశ ప్రజలను నమ్మిస్తూ తన రాజకీయ జీవితాన్ని కొనసాగిస్తుండు. రాజకీయ జీవితంలో దేశ ప్రజలు గరీబులు గరీబులుగానే ఉండిపోతున్నారు, ధనవంతులు ధనవంతులుగా ఉండిపోతున్నారు. దీనికి ప్రధాన కారణం మన నరేంద్ర మోడీజీ. అనిల్ అంబ అంబానీ గ్రూప్ కావచ్చు, అదానీ గ్రూప్ కావచ్చు, మన మోడీజీ ప్రధానమంత్రి కాకముందుకు వాళ్ళ ఆదాయం అనేది ఇప్పుడున్న ఆదాయంలో ఒకటి బై మూడో వంతు. ఈరోజు ముఖేష్ అంబానీ లేదా ఆదానీ గ్రూప్కు సంబంధించిన ఆదాయాన్ని లెక్క కట్టుకుంటే ఆదానీ ఆస్తి విలువ పన్నెండు లక్షల కోట్లు, అంబానీ పదున్నర లక్షల కోట్లు. ఈ లక్షల కోట్ల ఆదాయాన్ని మోడీజీనే వాళ్లకు దారాదత్తం చేస్తున్నాడు అనేక విధాలుగా. ముఖ్యంగా నిరుద్యోగం నిరుద్యోగం ఉండడం వలన ఏది యువత మొత్తము నెట్టు మీద ఇతరుల మీద ఆధారపడి తమ జీవితాన్ని సాగిస్తున్నారు. ఈ క్రమంలో అనిల్ అంబానీకి అనిల్ అంబానీ ముఖేష్ అంబానీకి ఇలా ఇద్దరికి ఏదో ఒక రూపాన వీళ్ళ నిరుద్యోగాన్ని ట్యాక్స్ కడుతున్నాడు. భారతదేశంలో నిరుద్యోగ సమస్య పూర్తిగా పోతే అన్ మొట్టమొదటగా లాస్ అయ్యే వ్యక్తి ఎవరంటే ముఖేష్ అంబానీ. తన పది లక్షల కోట్లు కాస్త సగానికి పడిపోయే అవకాశం ఉంది. ఈ విషయాన్ని పసిగట్టిన ముఖేష్ అంబానీ మోడీజీకి ఏదో ఒక భ్రమలు కల్పించి ఏదో ఒక రకమైన తీర్మానాలు, ఆయుధాలు ఇచ్చి జనాలను రెచ్చగొట్టించి మళ్ళీ అధికారంలోకి వచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. మోడీజీ ఇదొకటే కాదు, చేసేది అనేక సమస్యలున్నాయి. భారతదేశంలో ఉన్న అతిపెద్ద పది నగరాలలో ఇప్పటికీ సరైన వసతులు లేవు అంటే దానికి కారణము ఇంత అత్యాధునిక యుగంలో ఉన్న మనకు టెక్నాలజీ, ఏఐ టెక్నాలజీ అందుబాటులో ఉన్నా కానీ కనీస సౌకర్యాలు దిక్కులేని అతిపెద్ద మహానగరమైన ముంబై మహానగరాన్ని మనం చూస్తే అర్థమైపోతుంది ఈ మోడీజీ ఎంత దుర్మార్గమైనటువంటి పాలనను ప్రజలకు అందజేస్తుండు అని. మోడీజీ పాలనలో విసిగి వేసారిన వాళ్ళు మోడీజీకి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళపై ఏదో ఒక క్రిమినల్ కేసు బనాయించి ఆ కేసులో వాళ్ళను జైళ్ళకు పంపుతున్నాడు. దానికి అనేక నిదర్శనాలు మన ముందున్నాయి. మోడీజీకి ఎదురు మాట్లాడేంత ధైర్యం, సాహసం చేయకూడదనేది మోడీ ప్రధాన లక్ష్యం. భారతదేశాన్ని నరేంద్ర మోడీజీ, అమిత్ జీ ఈ ఇద్దరు జీలు గుజరాత్లో ఏ పెట్టుబడి అయినా, ఏ డెవలప్మెంట్ అయినా గుజరాత్ వరకే పరిమితం చేసి కొద్దో గొప్ప ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు అంటగడుతూ మిగతా దేశాన్ని నిర్వీర్యం చేస్తుర్రు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి మోడీజీ ఎప్పుడూ మొండిచేయి చూపుతున్నాడు. ఇటువంటి మోడీజీకి బుద్ధి చెప్పాలనే ఆలోచన తెలంగాణ యువతలనే రావాలి. తెలంగాణ యువకులు మేల్కొని నరేంద్ర మోడీజీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ గమనించాలి, మోడీజీ చేసే అన్యాయము అంతా ఇంత కాదు. మేడ్ ఇన్ ఇండియా గాలిలో కలిసిపోయింది, మేక్ ఇన్ ఇండియా గాలిలో కలిసిపోయింది, ఎన్నో విషయాలు గాలిలో కలిసిపోయినాయి. ఆయన మాత్రం గాలిలో తిరుగుతున్నాడు. విమానాలలో రోజొక ఊరు తిరుగుతూ వేసిన బట్టలు వేయకుండా, మాసిన చొక్కాలు ధరించకుండా ఆడంబరమైన జీవితాన్ని సాగిస్తున్న మన మోడీజీ కలియుగ దైవం అయిపోయిండు బీజేపీ పార్టీకి. బీజేపీ పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా విస్తరించిందనే విషయం చాలా తక్కువ మందికి తెలుసు. ప్రపంచంలో టాప్ వన్లో ఉన్నటువంటి ఏకైక పార్టీ ఏదన్నా ఉందంటే అది బీజేపీ. సుమారుగా ఇరవై మిలియన్ సబ్స్క్రైబర్లు, మనకు అర్థమయ్యే భాష చెప్పాలంటే, లేదంటే కార్యకర్తలు ఇరవై మిలియన్ కార్యకర్తలతోని బీజేపీ పార్టీ మొదటి స్థానంలో ఉంది ప్రపంచంలోనే. ఆ తర్వాత నాలుగవ స్థానంలో అమెరికాలోని అతిపెద్ద పార్టీ అయిన డెమోక్రటిక్ పార్టీ ఉంది. ఇలా ఎన్నో విషయాలను పరిగణలోకి తీసుకుంటే మన మోడీజీ ప్రాబల్యం అనేది దునియా మొత్తం పాకిపోయింది. దునియాలో మోడీజీ చెప్పిందే వేదమవుతుంది. మోడీజీ శాసిస్తున్నాడు కొన్ని వర్గాలను. అయినా సరే భారతదేశానికి మాత్రం అన్యాయం చేస్తూనే ఉన్నాడు అనుక్షణం. మనది జీడిపి ఈ రోజు కూడా నాలుగు మిలియన్ల లోపుందంటే, నాలుగు ట్రిలియన్ల లోపుందంటే దీనికి ప్రధాన కారణం మన మోడీజీ. మోడీజీ పరిపాలన మూడవసారి వచ్చినాక కూడా పరిపాలనలో పక్వత లేక సరైన విజయాలు సాధించలేకపోతున్నాం. ఈ రోజు కూడా సరైన రోడ్డు మార్గమే, రైలు మార్గమే, విమాన మార్గమే సరైన విధంగా భారతదేశంలో లేకపోవడం మన దురదృష్టం. అమెరికా వంటి దేశాలలో లక్షలలో విమానాశ్రయాలుంటే భారతదేశంలో కేవలం నూట ముప్పై విమానాశ్రయాలకే పరిమితమైపోయింది. ఇలా ఏ విషయంలో మాట్లాడుకున్నా రోడ్ల విషయంలో కూడా కేవలం పద్నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే ఎక్స్ప్రెస్ వేగాలు వేగంతో వెళ్ళగలిగేది, అంటే సుమారు ఎనభై కిలోమీటర్ల వేగంతో వెళ్ళగలిగే రహదారి ఉంది. మిగతా రహదారి నెట్వర్క్ అంతా అధ్వానంలో పొద్దుపడిచినట్టుంది. చిన్న చిన్న వానలు కురిస్తే ఢిల్లీ, ముంబై, కలకత్తా, చెన్నై, హైదరాబాద్, అహ్మదాబాద్ మొదలైన నగరాలన్నీ నీట మునిగి పడవల్లో తిరగాల్సిన దుస్థితి వస్తుంది. చిన్న వర్షానికే హైదరాబాద్లో ఎంతోమంది వాహనాలు కొట్టుకపోయి మాన్యువల్లో పడి చచ్చిపోయిన సంఘటనలు మనకు తెలవనివా? మోడీజీ పరిపాలన చూస్తుంటే అర్థమవుతుంది, భవిష్యత్తులో కూడా ఈ మోడీజీ గారు భారతదేశానికి మేలు చెయ్యరు. ప్రజలందరూ మేల్కొని బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా పనిచేసి ఒక సొంత ఎజెండా ఉంచుకొని భారతదేశానికి మేలు చేసే సరైన నాయకులను ఎన్నుకోవాల్సిన తరుణం మన ముందుంది. మేల్కొండి యువతలారా. సుమారుగా ముప్పై లక్షల మంది నిరుద్యోగులు భారతదేశంలో ఉన్నారు అంటే ఇది మన భారతదేశానికి సిగ్గుచేటు. ఉద్యోగం చేయడానికి రెడీగా ఉన్న వాళ్ళ సంఖ్య ఇరవై నాలుగు లక్షల మంది. వీళ్ళు ఉద్యోగం లేక కేవలం ఉద్యోగ ప్రయత్నాలలో జీవితాన్ని సాగిస్తున్నారు. ఇవి నిరుద్యోగుల పాపం, భారతదేశంలో జరుగుతున్న అనేక అన్యాయాల పాపం మోడీజీకే జరుగుతుంది. మోడీజీ నువ్వు ఏదో ఒకటి చేయాల్సిన అవసరం ఉంది. మూడవసారి ప్రధానమంత్రి అయినావు, అయినా సరే ఇంకా రాజకీయ ప్రలోభాలకు పెట్టకుండా భారతదేశానికి మేలు చేసే ఆలోచన చేయమని చెప్పి మోడీజీకి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాం.